అందరికీ నమస్కారం. మూడోసారి ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వంద రోజుల్లో ఈ రాష్ట్ర ఈ దేశంలో ఎంతో అభివృద్ధి పథంలో నడిపించే సంగతి మీ అందరికీ తెలుసు. ఎన్నో అంశాలను కొన్ని లక్షల కోట్ల రూపాయలు అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం, యువత కోసం వెచ్చిస్తూ దేశ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్న సంగతి మీకు తెలుసు. ఈరోజు ఎక్కడో పది పదకొండు స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి భారతదేశాన్ని ఇలా ఐదో ఆర్థిక శక్తిగా తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు వారి నేతృత్వంలో ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి దిశలో ముందుకు వెళ్తున్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. అన్నదాతలకు అండగా మరి పిఎం కిసాన్ నిధి కింద తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతులకు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు పంపిణీ చేసిన సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కోసం ఎంఎస్పి పెంచి రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా మరి చర్యలు తీసుకున్నటువంటి సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అంతేకాదు, ఎంఎస్పి కొనుగోలు చేసే రైతుల కోసం రెండు లక్షల కోట్ల రూపాయల చెల్లింపులు చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని తెలియజేస్తూ ఉన్నాను. రెండు వేల కోట్లతో మిషన్ మౌసమ్ అని వెంటనే ఎప్పటికప్పుడు రైతులకు చేరవేసే విధంగా ఆధునీకరణ చేసేటువంటి సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. జీవనోపాధిని మెరుగుపరచడానికి ఏడు పథకాల ద్వారా పద్నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు చేసిన సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మహిళల నేతృత్వంలో అభివృద్ధి కోసం తొంభై లక్షలకు పైగా స్వయం సహాయక సంఘాల కోసం పది కోట్ల మంది మహిళలను సమీకరించి ఈ ఏడాది బడ్జెట్లో వారి కోసం మూడు లక్షల కోట్ల రూపాయలు మహిళల కోసం కేటాయించిన ఘనత నరేంద్ర మోడీ గారిని తెలియజేస్తా ఉన్నాను. పదకొండు లక్షల మంది కొత్త లఖపతి దీదీలుగా నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ధృవీకరణ పత్రాలు తీసుకున్న సంగతి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. దాదాపు పదకొండు లక్షల మంది కొత్తగా లక్షాధికారులను చేసే విధంగా మరి వారికి ధృవీకరణ పత్రాలు ఇచ్చి వారిని వారి జీవితాన్ని మెరుగుపరిచే కార్యక్రమాన్ని కూడా తీసుకున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇరవై ఆరు లక్షల మంది మహిళలను ఆదుకునేందుకు ఐదు వేల కోట్ల విలువైన బ్యాంకు రుణా రుణాలని రెండు లక్షల ముప్పై ఐదు వేల సంఘాలకు పంపిణీ చేసిన సంగతి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ముద్ర రుణ పరిమితిని పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలకు పెంచి మహిళల కోసం వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచే కోసం నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసిన విధానం చూస్తే మహిళల మీద వారికి ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు కూడా తెలుస్తాయని తెలియజేస్తా ఉన్నాను.
మహిళలను ఇంటి యజమానులుగా చేయాలని, మహిళల కోసం ప్రత్యేకంగా మరి వారినే వారికి యజమాన పత్రాలు ఇచ్చే విధంగా తద్వారా వారి గౌరవాన్ని పెంచేందుకు పిఎంఎస్వై కింద మూడు కోట్ల గృహ నిర్మాణాలను మంజూరు చేసిన సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ దిశగా భారతదేశంలో మహిళలకే పట్టాలు పంపిణీ చేసి వారి ద్వారా మూడు కోట్ల మంది పేద మహిళల కోసం ఇండ్ల నిర్మాణం కోసం ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న సంగతిని తెలియజేస్తా ఉన్నాను. మహిళలు కొనుగోలు చేసేటువంటి రిజిస్ట్రేషన్ ఫీజును కూడా తగ్గించడానికి రాష్ట్రాలని కోరిన సంగతి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. యువశక్తికి రెక్కలు నాలుగు కోట్ల పది లక్షల మంది యువత నైపుణ్యాన్ని పెంపొందించడానికి ఉపాధి కల్పన కోసం రెండు లక్షల కోట్ల రూపాయలు ప్రధానమంత్రి ప్యాకేజీ మంజూరు చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, వెయ్యి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఐటీఐలను స్థాపించి తద్వారా ఇరవై లక్షల మంది యువతకు నైపుణ్యం పెంచి వారికి ఉపాధి కల్పించే దిశగా నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసే విధానం ఇక్కడ ఉన్నటువంటి యువత మీద వారికి ఉన్నటువంటి ప్రేమ ఏంటో అర్థమవుతా ఉన్నది. టాప్ ఐదు వందల కంపెనీలో దాదాపుగా కోటి మంది యువతకు ఇంటర్న్షిప్ ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకున్న సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, వైద్య రంగంలో మౌలిక సదుపాయాలు పెంచడానికి, విదేశాలపై ఆధారపడడం తగ్గించడానికి డెబ్బై ఐదు వేల కొత్త ఎంబీబీఎస్ సీట్లను, మెడికల్ సీట్లను ప్రత్యేకంగా మంజూరు చేసి భారతదేశంలో వైద్య విధానాన్ని కొత్త మలుపులు తిప్పినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారిని తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర మంత్రిత్వ శాఖల విభాగంలో యువతకు పదిహేను వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలను కూడా కల్పించినటువంటి సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అన్ని రంగాల్లో ఉద్యోగ కల్పన కోసం పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల మూలధన వ్యయాన్ని వెచ్చిస్తూ ఉన్నారంటే మరి యువత మీద నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి ప్రేమ ఎటువంటిదో అర్థమవుతా ఉన్నది. సైన్స్, టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్ ఈకో సిస్టమ్ని బలోపేతం చేయడానికి పదివేల ఆరు వందల కోట్ల విజ్ఞాన ధార పథకం కూడా వారు మొదలుపెట్టిన సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, యువతలో క్రీడ ప్రతిభను పెంపొందించడానికి Khelo India rising talent identification కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, సామాజిక సంక్షేమం, ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ అరవై మూడు వేల గిరిజన గ్రామాల్లో ఐదు కోట్ల మంది గిరిజన సామాజిక స్థితిగతులను, ఆర్థిక స్థితిగతులను పెంపొందించడానికి వారు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. చెత్త సేకరణ వారి కోసం నమస్తే పథకాన్ని కూడా రూపొందించిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందడానికి రెండు పాయింట్ తొమ్మిది లక్షల పైగా ప్రత్యేక వికలాంగులను గుర్తింపు చేసి వారికి గుర్తింపు కార్డును కూడా మంజూరు చేసిన సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా వక్ఫ్ ఆస్తుల నిర్వహణ, రక్షణను బలోపేతం చేయడానికి, వివాదాలను పరిష్కరించడానికి సవరణ బిల్లుని కూడా మరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టిన సంగతి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఎస్సీ, ఓబీసీ సఫాయి కార్మికుల కోసం సులభంగా రాయితీ రుణాలు పొందేందుకు పిఎం సూరజ్ విస్తరణ కూడా మొదలుపెట్టిన సంగతి. దేశవ్యాప్తంగా నాలుగు వందల ఐదు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఒక లక్ష ఇరవై మూడు వేల మంది విద్యార్థులకు ప్రవేశం కల్పించిన ఘనత నరేంద్ర మోడీ గారిదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల కోట్లతో మూడు కోట్ల అదనపు ఇల్లు, ఇప్పుడు అదనంగా కట్టేటువంటి పిఎం ఆవాస్ యోజన కింద కట్టేటువంటి మూడు మూడు కోట్ల అదనపు ఇళ్ల కోసం ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల కోట్ల రూపాయలు వెచ్చించడం జరుగుతుందన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, రెండు పాయింట్ మూడు లక్షల కోట్లతో పిఎంవైయు రెండు పథకం కింద మూడు పాయింట్ సున్నా ఆరు లక్షల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతంలో కూడా ఇళ్ల నిర్మాణం కోసం మరి వారు చేస్తున్నటువంటి రెండు లక్షల కోట్ల ఇళ్ల నిర్మాణం మొదలుపెట్టిన సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మధ్యతరగతి సాధికారత కోసం ఏడు లక్షల వరకు పన్ను రాయితీ ఆదాయం స్టాండర్డ్ డిక్లరేషన్ యాభై వేల నుంచి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచడం వల్ల కోట్లాది మంది మధ్యతరగతి కుటుంబాలకు మరి పన్ను చెల్లింపుదారులకు ప్రయోజనం జరిగిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆదాయ పన్ను చట్టాన్ని సరళీతరం చేసి ప్రజల అనుకూలంగా మార్చుకునేందుకు సమగ్ర సమీక్ష శ్రీకారం చుట్టిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యాభై శాతం పెన్షన్ హామీ సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఏళ్ళు వయసు దాటిన వారికి అందరికీ కూడా ఐదు లక్షల రూపాయల హెల్త్ కార్డుల ద్వారా ఆధార్ కార్డుతో సంబంధం లేకుండా డెబ్బై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు, ప్రతి పురుషులకు, డెబ్బై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా దీని ద్వారా సీనియర్ సిటిజన్లకు ఆరు కోట్ల మందికి ఐదు లక్షల ఆరోగ్య రక్షణ పథకాన్ని మొదలుపెట్టినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిదని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, పట్టణ గృహ నిర్మాణ అభివృద్ధి కోసం రెండు పాయింట్ మూడు లక్షల కోట్ల కింద దాదాపు కోటి ఇళ్లను నిర్మాణం చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టిన సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. పర్యావరణ హితమైన రవాణా వ్యవస్థను రూపొందించడానికి ఎలక్ట్రికల్ బస్సుల్ని మూడు వేల నాలుగు వందల కోట్లతోటి ఎలక్ట్రికల్ బస్సుల్ని కూడా మరి కొనుగోలు చేసిన సంగతి, తద్వారా ఈకో సిస్టాన్ని డెవలప్ చేయడానికి మరి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి చర్యల్ని నేను ఒక్కసారి అభినందిస్తా ఉన్నాను. మరి నాణ్యమైనటువంటి ఆరోగ్యం అందరికీ అందుబాటులోకి రావడానికి క్యాన్సర్ మెడిసిన్స్పై కస్టమ్ డ్యూటీని పూర్తిగా ఎత్తేసి క్యాన్సర్ మందుల్ని ఇంపోర్ట్ చేయడం వలన, దాని మీద కస్టమ్ డ్యూటీ ఎత్తేయడం వలన తక్కువ ధరకే క్యాన్సర్ మెడిసిన్ రోగులకు అందుబాటులో వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం వెనుక కొన్ని లక్షల మంది క్యాన్సర్ రోగులకు దీనివల్ల లబ్ధి జరుగుతున్న సంగతిని తెలియజేస్తున్నాను. వైద్య రంగం అభివృద్ధి కోసం యాభై వేల కోట్లు రీసెర్చ్కు కేటాయించినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారితో తెలియజేస్తా ఉన్నాను. యువతలో క్రీడలు ప్రోత్సహించేందుకు కీర్తి అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మొట్టమొదటిసారిగా మత్స్య శాఖను ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మత్స్యకార శాఖను కూడా దానికి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టిన సంగతిని తెలియజేస్తా ఉన్నాను. వరల్డ్ మ్యానుఫ్యాక్చర్ హబ్ దిశగా భారతదేశాన్ని ముందుకు వెళ్తోంది. అందులో భాగంగా పన్నెండు ఇండస్ట్రీస్ స్మార్ట్ సిటీ అనౌన్స్ చేశారు. దాంట్లో హుజూరాబాద్, జహీరాబాద్ స్మార్ట్ సిటీ లిస్టులో ఉన్న సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. దాంతో అక్కడ డెబ్బై నాలుగు వేల మందికి ఉపాధి కలుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం మూడు లక్షల కోట్లు కేటాయించి, రోడ్స్, రైల్వేస్ కోసము మూడు లక్షల రూపాయలు కేటాయించినటువంటి ఘనత కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తాను. కొత్తగా ఎనిమిది రైల్వే లైన్లను ప్రారంభించి telangana లో కూడా ఒక రైల్వే లైన్ని మరి ఆదిలాబాద్ నుంచి పటాన్చెరు వరకు రైల్వే లైన్ని కూడా కేటాయించిన సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎలక్ట్రికల్ వెహికల్స్ కొనుగోలు కానీ, కొత్తగా పది వందే భారత్ రైళ్లను కానీ ప్రారంభించి దాంట్లో ఒకటి telangana కూడా మరి కేటాయించిన సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అన్నిటికన్నా ఉద్యోగంతో అంతే ఆధార్ కార్డుతో సంబంధం లేకుండా డెబ్బై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల హెల్త్ కార్డు ఇచ్చిన సంగతి కూడా గుర్తు చేస్తూ, ఈ రకంగా పూర్తిగా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ, మూడు ఆర్థిక శక్తిగా అభివృద్ధి చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు పేదలకు, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, యువతకి, విద్యార్థులకు, అన్ని వర్గాల ప్రజానీకానికి మరి ప్రయోగాలు చేకూరుస్తూ వారికి అన్ని రకాలుగా ఆర్థిక రంగంలో పురోగమనం చెందిస్తూ ఈ రకంగా దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి వంద రోజుల పాలన నిజంగా కూడా ప్రజలందరూ కూడా మెప్పు పొందుతున్న సంగతిని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సార్, కొద్దిసేపటి క్రితం క్యాబినెట్ జమిలీ ఎలక్షన్కి ఆమోదం తెలిపింది. కానీ విపక్షాలు మాత్రం జమిలీ ఎన్నికలు అనేవి సాధ్యం కాదు, ఒకవేళ జమిలీ ఎలక్షన్లు నిర్వహించకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్రాలకు ఎన్నికలు ఎందుకు పెడుతున్నారని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు.
చూడండి శ్రీధర్, జమిలీ ఎన్నికలు దేశంలో ఒకటి సమయాన్ని వృధా కాకుండా, ఆర్థిక భారాన్ని దేశం మీద పడకుండా పూర్తిగా దేశ అభ్యున్నతి కోసం ఉపయోగపడేటువంటి జమిలీ ఎన్నికలు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ప్రతి నెల ఒక ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఏ ఎన్నిక జరిగినా ఒకసారి పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చేసి అభివృద్ధి పథంలో అడ్డంకులు ఏర్పడతాయి. ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒకసారి, ఎంపీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒకసారి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒకసారి, ఈ రకంగా ఏదో ఒక ఎన్నికలతోటి ఒకసారి కోఆపరేటివ్ ఎలక్షన్స్ అని, ఒకసారి సర్పంచ్ ఎలక్షన్స్ అని, ఒక మున్సిపల్ ఎలక్షన్స్ అని రకరకాల ఎన్నికల ద్వారా ఎప్పుడో ఏదో ఒక రకంగా ఎలక్షన్ కోడ్స్ వచ్చి అభివృద్ధిని అడ్డంకులు ఏర్పడుతున్న సంగతి. అన్నిటికన్నా ఆర్థిక భారం, అన్నిటికన్నా మరి ఫోర్స్ కానీ పోలీస్ యంత్రాంగం కానీ, ఆర్థికంగా ఇబ్బందులు కానీ అన్నిటికీ సమాధానం జమిలీ ఎన్నికలు. జమిలీ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఒకసారి నిర్వహించినప్పుడు రాష్ట్ర దేశవ్యాప్తంగా ఒకేసారి మరి ఒకే ఖర్చుతోటి అన్ని ఎన్నికలు జరగడం వల్ల ఒకటి ఆర్థిక భారం దేశానికి తగ్గుతుంది, రెండోది సమయ భారం తగ్గుతుంది, మూడవది ఈ ఎలక్షన్ కోడ్ వల్ల అభివృద్ధికి జరిగేటువంటి ఆటంకాలు తగ్గుతుంది. ఇది దేశ అభ్యున్నతి కోసం పనికొచ్చేటువంటి కార్యక్రమాలు కొంతమందికి నచ్చవు. కేవలం ఏ రకంగా దేశం మీద భారం పెట్టాలా, విదేశాలకు వెళ్ళేసి ఏదో ఒక రకంగా అబండాలు వేయాలా, విదేశాలకు వెళ్ళేసి దేశాన్ని తక్కువగా మాట్లాడేటువంటి నాయకులు ఈ రకంగా మాట్లాడతారు తప్ప నిజంగా దేశ అభివృద్ధి కోరుకునే వాళ్ళు, దేశ అభ్యున్నతి కోరుకునే వాళ్ళు దీన్ని స్వాగతిస్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అదే చెప్తున్నారు వాళ్ళు, ఇది డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. జమీలు చేసేది ఉంటే మళ్ళీ ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఎందుకు చేస్తున్నారు? మళ్ళీ జమీలు చేయాల్సిందే కదా.
జమిలీ ఎన్నికలకు ఇప్పుడు మనం చట్ ఇప్పుడు మనం చట్టం చేసి జమిలీ ఎన్నికలు పూర్తి చేసేయడానికి సమయం పడుతుంది. అప్పటి వరకు ఎన్నికలను ఆపలేం కదా. ఇప్పుడు ఎన్నికలు ఇప్పుడే మన పార్లమెంట్ ఎన్నికలు జరిగి కేవలం వంద రోజులే అవుతున్నది. మరి వంద రోజులు అంటే ఇప్పుడు వంద రోజుల లోపల ఎన్నికలు జరిగితే ఈ ఈ మొత్తం లా వచ్చి మళ్ళీ జమిలీ ఎన్నికలు రావడానికి ఐదేళ్ళు పడుతుంది కదా. ఐదేళ్ళ వరకు మనం ఎలక్షన్స్ ఆపలేం కదా.
కనీసం అఖిలపక్షం కూడా ఏర్పాటు చేయకుండా, అఖిలపక్షంలో చర్చించకుండా.
రేపు పార్లమెంట్లో పెట్టినప్పుడు అన్ని చర్చలు వస్తాయి కదా. అఖిలపక్షం దీనికి ఇదేమన్నా జీవో కాదు. పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడతారు. బిల్లు ప్రవేశపెట్టినప్పుడు అందరికీ మాట్లాడే అవకాశం ఉంటుంది కదా.